దీనికోసం ఏంటంటే మన లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా చేంజెస్ రావాలి. ప్రతిరోజు నువ్వు ఖచ్చితంగా 30 to 40 minutes, కుదిరితే 1 అవర్ వాకింగ్ చెయ్యి అని చెప్పారు. జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి తీసుకోవద్దు అని చెప్పారు. ఓన్లీ హెల్దీ మీల్స్, అవి కూడా హోమ్ కుక్డ్, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినాలి. అది కూడా లిమిట్లోనే తినాలి, అంటే మనం ఎక్కువ తినొద్దు అని చెప్పారు. వెయిట్ గెయిన్ అనేది first of all main weight loss అనేది అవ్వాలి అని చెప్పారనమాట. ట్యాబ్లెట్స్ అయితే నేను 1.5 ఇయర్ వరకు యూజ్ చేశాను. అవి యూజ్ చేసినప్పుడు నాకు మెన్స్ట్రల్ సైకిల్ అనేది క్రమంగానే వచ్చేది, అంత బాగానే ఉండేది. ఇంకా నేను విసుగొచ్చేసి డాక్టర్ని అడిగాను, ఇంకా ఎంతకాలం యూజ్ చేయాలి అని. ఇది ఇంతకాలం అంతకాలం అని ఏం లేదు, నీకు నీ లైఫ్ స్టైల్లో నువ్వు చేంజెస్ తెచ్చుకొని నీకు క్యూర్ అయ్యేంత వరకు నువ్వు యూజ్ చేయాల్సిందే అని చెప్పారన్నమాట. సో ఇంకా నాకు చిరాకు వచ్చి, అంటే ప్రతిరోజు అన్ని ట్యాబ్లెట్స్ వేసుకుని వేసుకొని వేసుకొని ఇంకా నేను ట్యాబ్లెట్స్ యూజ్ చేయొద్దు అని డిసైడ్ చేసుకున్నాను అన్నమాట.